Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
A P Telangana రాష్ట్రాలు విడిపోయి పదేళ్లు గడిచినా పంపకాలలో చాలా చిక్కుముడులు అలానే ఉన్నాయి. విభజన తర్వాత మూడవసారి ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అయినా ఏపీ తెలంగాణ మధ్య విభజన సమస్యలు మాత్రం కొలిక్కి రాలేదు. దాంతో నాటి నుంచి నేటి వరకు తెలుగు రాష్ట్రాల సీఎంల సమావేశం జరుగుతూనే ఉన్నాయి. దీనిపై గతంలో కేసీఆర్ chandrababu, కేసీఆర్ వైఎస్ జగన్ కూడా సమావేశమైనా పూర్తిగా పరిష్కారం కాలేదు. ఇప్పుడు chandrababu, రేవంత్ సమావేశమయ్యారు. ప్రభుత్వాల కింద పనిచేసే వివిధ సంస్థల విభజన పూర్తిగా జరగలేదు. విభజన చట్టంలోని తొమ్మిదవ షెడ్యూల్లో తొంభై ఒక్క సంస్థలు, పదవ షెడ్యూల్లో నూట నలభై రెండు సంస్థలు ఉన్నాయి. అయితే చట్టంలో పొందుపరచని సంస్థలు కూడా మరికొన్ని ఉన్నాయి. చట్టంలో పొందుపరిచిన యాభై మూడు సంస్థలను ఎలా విభజించాలి, ఆస్తులు అప్పులు ఎలా పంచుకోవాలి అన్న దానిపై ఒక స్పష్టత రాలేదు. గతంలో కేంద్రం నియమించిన షీలా భేడీ కమిటీ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఆస్తుల వివాదంపై పలు సిఫారసులు చేసింది. ఆ కమిటీ చేసిన సిఫారసులపైన అనేక దఫాలుగా పది సంవత్సరాలుగా చర్చలు జరిగాయి. చివరగా ప్రభుత్వాలు తుది నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. ఈ సంస్థల విభజనకు సంబంధించి తెలంగాణలో ఉన్న స్థిరాస్తులు, ఆంధ్రలో ఉన్న స్థిరాస్తులు, చరాస్తులు, నగదు నిల్వలు, అప్పులు వీటిని ఎలా విభజించాలి అనే విషయంలో ఒక్కో సంస్థకు సంబంధించి ఒక్కో రకమైన సమస్య ఉంది. సాధారణంగా ఏపీ తెలంగాణ మధ్య అన్ని యాభై ఎనిమిది ఈస్ట్ నలభై రెండు నిష్పత్తిలో పంపిణీ జరుగుతూ ఉంటాయి. ఇరు రాష్ట్రాల జనాభా ఆధారంగా నిర్ణయించిన నిష్పత్తి ఇది. ఇప్పుడు ఆ సంస్థల ఆస్తులు కూడా అదే నిష్పత్తిలో జరగాలని ఏపీ ప్రభుత్వం కోరుతోంది. విభజన చట్టం ప్రకారం ఎక్కడ ఉన్న ఆస్తులు ఆ ప్రభుత్వానివే అన్నది తెలంగాణ మాట. అలా అయితే హైదరాబాద్లోనే ఎక్కువ సంస్థలు, వాటి ఆస్తులు ఉన్నాయి కాబట్టి తమకు నష్టమని ఏపీ ప్రభుత్వం వాదిస్తోంది. విభజన సమస్యలలో అన్నిటికంటే అతి క్లిష్టమైన సమస్య నదీ జలాల పంపిణీ. గోదావరి నీటి విషయంలో చిన్నపాటి సమస్యలే ఉన్నా కృష్ణా నీటి విషయంలో చాలా సమస్యలు తలెత్తుతున్నాయి. కృష్ణా నది పరివాహక ప్రాంతంలో నీటి సమస్యను తీర్చేందుకు గోదావరి జలాలను కృష్ణకు తరలించాలని రెండు వేల ఇరవైలో కేసీఆర్, జగన్ అనుకున్నప్పటికీ అది ముందుకు కదలలేదు. బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం కృష్ణా నీటిలో ఆంధ్రాకు ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కేటాయించాయి. కానీ వాస్తవంగా కృష్ణానదికి తెలంగాణలో ఎక్కువ పరివాహక ప్రాంతం ఉంది, ఏపీలో తక్కువ పరివాహక ప్రాంతం ఉంది. దీంతో నదీ జలాల పంపిణీ సహజ సూత్రాల కింద తెలంగాణకు ఎక్కువ నీరు రావాలనేది తెలంగాణ వాదన.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన వాటాలోని మొత్తం నీటిలో డెబ్బై శాతం లేదా సుమారు ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీలు తమకు రావాలని తెలంగాణ పట్టుబడుతోంది. దీనిని ఏపీ ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది. శ్రీశైలం నుంచి నీటిని తరలించేందుకు ఏపీ ప్రభుత్వం తలపెట్టిన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ముందు నుంచి తెలంగాణ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది కాక సముద్రం లేని తెలంగాణకు పోర్టు హక్కు, బొగ్గు గనులు లేని ఏపీకి సింగరేణిలో హక్కు, టీటీడీ వంటి సాంకేతిక అంశాలు ఉన్నాయి. రెండు రాష్ట్రాలకు పనిచేసిన అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వంటి వాటి విభజన, ఆర్థికంగా ముడిపడిన ఫైనాన్స్ కార్పొరేషన్ వ్యవహారం, ఇలా మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఈ అంశాలకు సంబంధించి ఇరు రాష్ట్రాల మధ్య సుమారు ముప్పై సమావేశాలు జరిగినా పూర్తి స్థాయిలో ఫలితం మాత్రం కనిపించలేదు. ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ భవన్ విభజన కూడా పదేళ్లు పెండింగ్లో ఉండగా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఆ సమస్య పరిష్కారమైంది. ఉమ్మడి రాష్ట్రంలో చేపట్టిన ప్రాజెక్టుల మీద ఉన్న అప్పుల పంపిణీ కూడా తేలాలి. వీటి విభజనకు సుప్రీంకోర్టు జడ్జితో కమిటీ వేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టును కోరింది. కానీ ఆ అవసరం లేదని తెలంగాణ ప్రభుత్వం అన్నది. తెలంగాణలోని అసెంబ్లీ, సచివాలయం, బీఆర్కే భవన్ వంటి ఇతర ఆఫీసులకు ఏపీకి పదేళ్ల గడువు ఉన్నప్పటికీ గతంలో chandrababu ముందుగానే ఖాళీ చేశారు. అయితే వాటిని అప్పుడు తెలంగాణ అప్పగించలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ వాటిని తెలంగాణకు అప్పగించారు. అయితే లేక్ సిఐడి ఆఫీస్, వ్యూ అతిథి గృహం, హర్మిటేజ్ భవనాలు ఇంకా ఏపీ ప్రభుత్వం కిందే ఉన్నాయి. అవి మరికొంత కాలం కావాలని ఏపీ కోరుతోంది. అటు విద్యుత్ రంగానికి సంబంధించి తెలంగాణ తమకు ఏడు వేల కోట్లు ఇవ్వాలని ఏపీ అంటుంటే, ఇటు ఏపీనే తమకు ఇరవై మూడు కోట్ల వరకు ఇవ్వాలని తెలంగాణ వాదిస్తుంది. ఆ లెక్కలు తేలక రెండు ప్రభుత్వాల మధ్య వివాదం ఏర్పడుతుంది. దీనిపై ఇప్పటికే ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది. ఇక బదిలీల విషయానికి వస్తే ఏపీలో పద్దెనిమిది వందల మంది తెలంగాణ స్థానికత ఉన్నవారు, తెలంగాణలో పద్నాలుగు వందల మంది ఏపీ స్థానికత ఉన్నవారు ఉన్నారు. వారి బదిలీలు సర్వీస్కు సంబంధించి తేలాల్సి ఉంది. విభజన తర్వాత పోలవరం కోసం ఏడు మండలాలను ఏపీలో కలిపింది కేంద్రం. అయితే ఇప్పుడు ఆ ఏడు మండలాలలో కనీసం తొమ్మిది గ్రామాలు పిచుకలపాడు, ఎటపాక, కన్నాయిగూడెం, గుండాల, పురుషోత్తంపట్నం, పిచుకలపాడు తెలంగాణకు వెనక్కు ఇవ్వాలని తెలంగాణ కోరుతుంది. భద్రాచలం పట్టణాన్ని ఆనుకొని ఉన్న తమ గ్రామాలను ఏపీలో కలపడం వల్ల అనేక సమస్యలు పడుతున్నామని ఆ గ్రామాల ప్రజలు అంటున్నారు. తిరిగి తమ గ్రామాలను తెలంగాణలోనే కలపాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
జూన్ ఇరవై మూడు రెండు వేల పదిహేనున హైదరాబాద్లోని రాజ్భవన్లో అప్పటి సీఎంలు chandrababu, కేసీఆర్ మధ్య విభజన సమస్యలపైన తొలి సమావేశం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఆరున హైదరాబాద్లో అప్పటి సీఎంలు వైఎస్ జగన్, కేసీఆర్ మధ్య విభజన సమస్యలపైన చర్చలు జరిగాయి. పదేళ్లుగా చర్చలు జరుగుతున్నా ఇంకా తేలకుండా ఉన్న విభజన సమస్యలపైన తాజాగా మరోసారి ఇరు రాష్ట్రాల సీఎంలు chandrababu, రేవంత్ రెడ్డి చర్చించారు. ప్రధానంగా ఏపీ, తెలంగాణ మధ్య వివాదంగా ఉన్న సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రెండు వారాలలో ఈ కమిటీ సమావేశం కానుంది. ఉన్నత స్థాయి కమిటీ భేటీ తర్వాత కూడా సమస్యలు పరిష్కారం కాకుంటే మంత్రుల స్థాయిలో మరో కమిటీ ఏర్పాటు చేయాలని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడం ఆసక్తిగా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.